దేవుని యొక్క వాక్యం మనల్ని నడిపిస్తూ ఉంటుంది. దేవుని యొక్క వాక్యం బాధలలో నెమ్మది కలుగు చేస్తూ ఉంటుంది. దుఃఖ సమయంలో ఆదరణ కలగ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభుల వారు మిమ్మల్ని ఎంతో ప్రేమించుచున్నారు కనుక. వాక్యమై ఉన్నటువంటి దేవుడు వాక్యము చేత నిన్ను బలపరిచేటువంటి దేవుడు. ప్రియమైనటువంటి స్నేహితులారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం ఈరోజు చూసినట్లయితే ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం నుంచి మనం చూసినట్లయితే అద్భుతమైనటువంటి మాటలు, ఆదరణలో లేనటువంటి వారికి, నెమ్మది కావలసినటువంటి వారికి, ప్రశాంతత కావలసినటువంటి వారికి ఈ యొక్క వాక్యం ప్రశాంతతని నెమ్మదిని ఇచ్చేటువంటి వాక్యం. దేవుని యొక్క బిడ్డలారా, ఇక్కడ ఏమని వ్రాయబడిందంటే, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఎల్లప్పుడూ అంటే ఒక మంచి సమయంలో ఆనందించటమే కాదు. దీని అర్థం ఏంటంటే, ఒక మంచి సమయంలో, ఒక సంతుష్టి కలిగినటువంటి సమయంలో, అన్నీ చక్కగా ఉన్నటువంటి సమయంలో మాత్రమే ఆనందించడం కాదు. ఎల్లప్పుడూ ఆనందించుడి. ఎల్లప్పుడూ, ఏ సమయమందు కూడా, మరి ఏ సిచ్యువేషన్లో కూడా, అది కష్టమైనటువంటి సమయమైనా, అది సంతోషమైనటువంటి సమయమైనా, ఏ సమయమైనప్పటికీ కూడా ఇక్కడ దేవుని యొక్క వాక్యం క్లియర్గా చెప్తుంది ఏంటంటే, మరి ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెబుతును ఆనందించుడి. అగైన్ మరలా చెబుతును, మరలా చెబుతును ఆనందించుడి. మీ సహనము సకల జనులకు తెలియనీయుడి, ప్రభువు సమీపంగా ఉన్నాడు. ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి. ఏ సందర్భమైనప్పటికీ కూడా, ఏ కఠినమైన సందర్భమైనా, ఏ ఇబ్బందికరమైనటువంటి సందర్భమైనా, ఏ దుఃఖ సమయమైనటువంటి సందర్భమైనా, ఏ మరి ఓదార్పు లేనటువంటి సిచ్యువేషన్లో ఉన్నటువంటి సందర్భమైనా, సహాయము కోసము ఎదురు చూసేటువంటి సందర్భమైన, ఏ సందర్భమైనా కూడా ప్రభువునందు ఆనందించుడి, మరలా చెబుతున్న ఆనందించుడి అంటున్నాడు అపోస్తుడైనటువంటి పౌలు.
I say again, మరి మరలా చెప్తున్నాను, ఆనందించుడి. ఆనందించాలి అంతే. మరి చాలా కష్టం, అంత ఈజీ ఏం కాదు ప్రియులారా. దేవుని యొక్క వాక్యాన్ని ప్రాక్టికల్గా మనం ప్రాక్టీస్ చేసి ఆ యొక్క, మీరు చూసారా, ఒక ఎక్స్పెరిమెంట్, ఒక ప్రయోగశాలలో, ఆ యొక్క సైన్స్ ప్రయోగశాలలో ఆ యొక్క పరీక్ష నాళికలతో రకరకాలైనటువంటి పదార్థాలు వేసి రకరకాలైన పదార్థాలతో ఒక పదార్థాన్ని మరి ఎలాగా క్రియేట్ అవుతుంది అనేటువంటిది తయారు చేస్తూ ఉంటారు, మార్పులు చేస్తూ ఉంటారు. దేవుని యొక్క వాక్యాన్ని మనం అభ్యాసం చేసుకుంటూ ఉంటే దాని నుంచి మనకు ఒక అద్భుతమైనటువంటి రిజల్ట్ మనకి కనబడుతుంది. అంత ఈజీ కాదు. మరి మరి ఎల్లప్పుడూ ఆనందించుడి, మరలా చెబుతును ఆనందించుడు అని చెప్తున్నాడు పౌలు. మరి అనేకమైనటువంటి కఠినమైనటువంటి సమయాలలో, జటిలమైనటువంటి సమయాల్లో, మరి ఆ యొక్క టెస్టింగ్ టైమ్స్లో, ఆ యొక్క పరీక్ష సమయాల్లో ఆనందంగా ఉండటం అంత ఈజీ కాదు. కానీ పౌలు ఏం చెప్తున్నాడంటే మరలా చెప్తున్నాను, ఆనందించుడి, కంపల్సరీ, డెఫినెట్గా మీరు ఆనందించండి. ఏమని అంటున్నాడంటే మీ సహనమును సకల జనులకు తెలియచేయుడి, ప్రభు సమీపంగా ఉన్నాడు. పేషెన్స్, మీ సహనాన్ని, మీ యొక్క ఓర్పును, మీ యొక్క సహనాన్ని, మీ యొక్క పేషెన్స్ని, ఆ యొక్క నెమ్మదిని సకల జనులకు తెలియచేయనీడి. సకల జనులు అని ఇక్కడ ఎందుకు వాడి ఉండవచ్చునంటే, అనేక మంది మీ జీవితాలలో ఇబ్బందులు కలగ చేస్తూ ఉంటారు. అనేక మంది మీ జీవితాలతో ఆటలు ఆడుకుంటూ ఉంటారు. అనేక మంది మిమ్మల్ని మోసపరుస్తూ ఉంటారు, మిమ్మల్ని బయటికి లాగుతూ ఉంటారు, మిమ్మల్ని నిందిస్తూ ఉంటారు, మిమ్మల్ని అవహేళన చేస్తూ ఉంటారు, మీకు అపఖ్యాతిని తీసుకొని వస్తూ ఉంటారు, మీ మీద చెరగనటువంటి చెడు ముద్రను వేస్తూ ఉంటారు అనేక మంది. కానీ ప్రియులారా, దేవుని యొక్క వాక్యం మనకు ఆదరణ ఇస్తుంది. దేవుని యొక్క వాక్యం ఒక అద్భుతమైనటువంటి రీతిలో నిన్ను మలుస్తుంది. ఈ యొక్క దేవుని యొక్క వాక్యాన్ని నీ యొక్క జీవితంలో ఒక ప్రాక్టికల్గా నువ్వు చూస్తే, ఒక ప్రాక్టికల్గా నువ్వు చేస్తే, ఒక ప్రాక్టికల్గా నువ్వు దాన్ని అన్వయిస్తూ ఉంటే ఒక అద్భుతం జరుగుతుంది నీ యొక్క జీవితంలో. ఇక్కడ ఏమని వ్రాయబడిందంటే, మీ సహనమును సకల జనులకు తెలియచేయనండి. ఒక యేసుక్రీస్తు ప్రభువారు, ఒక్కసారి యేసుక్రీస్తు ప్రభువారు ఎటువంటి దేవుడు అంటే, యేసుక్రీస్తు ప్రభువారు క్షమించేటువంటి దేవుడు, యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమించేటువంటి దేవుడు. యేసుక్రీస్తు ప్రభువారు ఒక దినాన్ని యేసుక్రీస్తు ప్రభువారిని పట్టుకుంటానికి, ఆయన్ని చంపటానికి మరి రోమా సైనికులు వచ్చినప్పుడు ఒక సైనికుడు, అతడి పేరు మల్కు. ఈ మల్కు అనేటువంటి రోమా సైనికుడు యేసుక్రీస్తు ప్రభువారిని మరి ఆయన పట్టుకుంటానికి వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రధానమైనటువంటి శిష్యులలో ఒకడైనటువంటి పేతురు ఆ యొక్క మల్కు చెవిని తెగ నరికేశాడు. నరికిన తర్వాత ఆ చెవి నరికిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారంటే, మరి పేతురు ఇది మంచిది కాదు, చాలులే, ఇది నువ్వు చేసిన పని మంచిది కాదు, ఇది ఇలాంటిది మంచిది కాదు, నువ్వు చేసిన పని చెడు, నువ్వు చేసిన పని మంచిది కాదు, మరి అతని చెవిని నువ్వు నరికివేసి ఉన్నావని చెప్పి ఆ యొక్క చెవిని తీసుకొచ్చి ఆయన మల్కుకి అతికించి మరి అద్భుత కార్యం చేశారు. దేవుని స్తోత్రం కలుగును గాక. అంతేకాదు, యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్తున్నారంటే, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించుము, ఎవరైనా నీకు ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించు. ఎంత సహనంతో ఉన్నటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన యొక్క బిడ్డలమైనటువంటి మనము సహనాన్ని మరి ధరించాలి. ఇక్కడ చాలా మంది వాపోతూ ఉంటారు, ఏ దేవుడు ఎక్కడ, దేవుడు ఉంటే ఇలా జరుగుతుంది ఏంటి, దేవుడు ఉంటే ఇలాగ నా కష్టాలేంటి, దేవుడు ఉంటే ఏంటి సమస్యలు ఏంటి, ఇబ్బందులు ఏంటి అని అనుకుంటున్నా ఉంటాం. దేవుడు ఎక్కడో లేడు, నీ పక్కనే నీ సమీపంగా ఉన్నారు. నీకు తెలుసా? యేసయ్య నీ పక్కనే నీ సమీపంగా ఉన్నారు, నీకు చేరువుగా ఉన్నారు. నీకు జరిగినటువంటి ప్రతి అవమానాన్ని కూడా యేసయ్య చూస్తున్నారు. నీకు జరిగినటువంటి ప్రతి విధమైనటువంటి ఆ యొక్క మరి నువ్వు మోసపోయినటువంటి ప్రతిదీ కూడా యేసయ్య చూస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, ఇక్కడ మనం చూసినట్లయితే 6వ వచనాన్ని మనం చూసినట్లయితే, ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 6వ వచనాన్ని మనం చూసినట్లయితే, దేనిని గురించి చింతింపకుడు కానీ, దేనిని గురించి చింతింపకుడు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, దేనిని గురించి చింతింపకుడు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత, ప్రార్థన చేత, విజ్ఞాపన చేత, దేవునిని బ్రతిమాలుకొనుట చేత, దేవునిని మరి ఆయనకు సమీపంగా ఉండుట చేత, ప్రార్థన చేత, విజ్ఞాపన చేత, అప్లికేషన్, మరి ఆ యొక్క విజ్ఞాపన చేత దేవునికి మనం విన్నవించుకోవాలి, ఆయనకు మనం మొర్ర పెట్టుకోవాలి. ప్రార్థనా విజ్ఞాపనల చేత మనము ఆయన సన్నిధిలో మనము ఉండాలి. ఆయన యొక్క సన్నిధిలో మన యొక్క హృదయంలో కుమ్మరించబడాలి.
చాలా ఒకసారి అనేక సార్లు మన యొక్క జీవితాల్లో అనేకమైనటువంటివి జరుగుతూ ఉంటాయి. ప్రియులారా, ఆ యొక్క సమాధానం అనేటువంటిది ఎలాగా పోతా ఉంటుందంటే, అనేక సార్లు ఒక భార్యాభర్తలు ఉన్నారట. ఆ యొక్క భార్య తన భర్తని ఎంతో ప్రేమించి, ఆ భార్య తన యొక్క భర్తను ఎంతో ప్రేమించి చక్కనైనటువంటి పిండి వంటలు, చక్కనైనటువంటి మరి మంచి బిర్యానీలు, రకరకాలైనటువంటి వంటలతో తన భర్త కోసం చూస్తూ ఉంటుంది. అయితే ఆ యొక్క భర్త ఆ యొక్క సాయంకాల సమయంలో మరి మద్యాన్ని సేవించి తను వచ్చాడు. వచ్చిన తర్వాత తను ఆ యొక్క గడప దాటుతూ ఉండగానే తను తూలి పడిపోయాడు మద్యము చేత. అయితే ఆ యొక్క భార్య, అయ్యో నా భర్త పడిపోతున్నాడని చెప్పేసి తను పట్టుకునేటువంటి సందర్భం అక్కడ ఏర్పడింది. తను పట్టుకుంది లాగా పట్టుకున్న వెంటనే తిట్టేశాడు, తను దూషించాడు. ఏంటి నన్ను పట్టుకుంటున్నావేంటి, ఏంటి నన్ను పట్టుకుంటున్నావేంటి, నేనేమన్నా అలా అనుకుంటున్నావు, నేనేమన్నా ఇలా అనుకుంటున్నావు అని చెప్పేసి దూషించాడు. కానీ ఆ భార్య తన భర్తను పట్టుకుంటుంది. ఎందుకంటే పడి పోతే గాయపరచబడతాడు. ఆ యొక్క రక్తం చేత, ఆ యొక్క గాయం చేత మరి ఆ యొక్క పని పాడైపోతుంది. ఆ యొక్క భార్య తన భర్తను పట్టుకుంటుంది. కానీ అతను మద్యపానాసక్తి చేత, ఆ యొక్క త్రాగుడు చేత ఆమెను తిడుతూ ఉన్నప్పుడు ఒక టైం దాటిపోయింది. ఆమె కూడా మరి ఆమెను నిందించినప్పుడు, ఆమెని చెడు మాటలు మాట్లాడినప్పుడు ఆమె తట్టుకోలేకపోయింది. తట్టుకోలేకపోయి తనను కూడా నిందించడం ప్రారంభించింది. తన భర్తను కూడా నిందించడం ప్రారంభించింది. నీ కోసం నేను ఎన్నో మరి మంచి పదార్థాలు వండి నువ్వు వస్తావని ఎదురు చూస్తూ ఉంటే నువ్వు త్రాగి వచ్చావు, నువ్వు పడిపోతూ ఉంటుంటే నేను పట్టుకుంటే నువ్వు నన్ను నిందించావు, అవమానపరిచావని ఆమె అతనిని పరుషమైనటువంటి పదజాలంతో మాట్లాడింది. అతను చెడు మాటలతో ఆమెను మాట్లాడాడు. వాళ్ళిద్దరి మధ్యనే కాకుండా ఈ యొక్క గొడవ వాళ్ళ అమ్మని వీడు తిట్టాడు, వీళ్ళ అమ్మని ఆమె తిట్టింది. ఎక్కడో ఉన్న హైదరాబాద్లో, ఎక్కడో ఉన్న బెంగళూరులో ఉన్నటువంటి వాళ్ళ బంధువులను కూడా ఒకరికొకరు వాళ్ళ బంధువులను ఈమె, ఈమె బంధువులను అతడు తిట్టుకుంటూ ప్రారంభించాడు. ఇద్దరు కూడా సమాధానము కొరవడిపోయింది. సమాధానము కొరవడిపోయింది. ఇక్కడ అనేక సార్లు మనం చూసినట్లయితే అనేక చోట్ల యవనస్తులైనటువంటి వాళ్ళు పెద్దలు కూర్చుంటూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఉపయోగం లేనటువంటి మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే, దేవుని యొక్క బిడ్డలారా, క్రికెట్ మ్యాచ్ వస్తుంది, క్రికెట్ మ్యాచ్ చక్కగా వాళ్ళు చూడొచ్చు, వాళ్ళు ఎంజాయ్ చేయొచ్చు. ఆ బ్యాట్స్మ్యాన్ చక్కగా బ్యాట్ చేశాడు, ఈ బ్యాట్స్మ్యాన్ చక్కగా బ్యాట్ చేయలేదు, దాని గురించి గొడవ.
కొంతమంది యవనస్తులు కొన్ని చోట్ల కూర్చుంటూ ఉంటారు పని పాట లేకుండా. ఆ యొక్క క్రికెట్ మ్యాచ్, ఆ రాత్రి జరిగినటువంటి క్రికెట్ మ్యాచ్, ఆ యొక్క రోజు జరిగినటువంటి క్రికెట్ మ్యాచ్ గురించి గొడవలు పడతా ఉంటారు. లేకపోతే కొంతమంది యవనస్తులు ఏం చేస్తూ ఉంటారంటే, ఆ సినిమా యాక్టర్ బాగా యాక్ట్ చేస్తాడు, ఈ సినిమా యాక్టర్ బాగా ఫైట్ చేస్తాడు, ఈ సినిమా యాక్టర్ బాగా డాన్స్ చేస్తాడు, ఆ హీరోయిన్ చక్కగా చేస్తుంది, ఈమె సరిగ్గా చేయదు. దీని గురించి వాదోపవాదాలు, దీని గురించి ఫైటింగ్స్, దీని గురించి ఉపయోగం లేనటువంటి మాటలు, కక్షలు పెచ్చరిల్లిపోయి, కోపతాపాలు పెచ్చరిల్లిపోయి, రకరకాలైనటువంటి గొడవలకి ఏమీ ఉపయోగం లేనటువంటి మాటల వల్ల, ఏమీ ఉపయోగం లేనటువంటి క్రియల వల్ల ఎవరో తమ యొక్క జీవన వ్యాపారానికి నటిస్తున్నారు, వాళ్ళ సినిమాలలో నటిస్తున్నారు, వాళ్ళ యొక్క జీవితానికి వాళ్ళు నటిస్తున్నారు. సమస్తం అనేక సార్లు కల్పనతో కూడినటువంటి ఆ యొక్క సినిమాగ్రఫీని వాళ్ళ గురించి వీళ్ళు తిట్టుకోవా, వాళ్ళ గురించి వీళ్ళు కక్షలు పెంచుకుని అనేక మంది యవనస్తులు తమ జీవితాలని చెడిపేసుకుంటున్నారు. సమాధానం లేదు, సమాధానం లేదు. ఒకవేళ ఎవరైనా ఒక మాట విసిరినా కూడా దానిని సీరియస్గా పట్టించుకుని, నన్ను ఇంత మాట అనేస్తాడా, నన్ను ఇంత మాట అనేస్తుందా, జీవితాలని ఒక చెడు విషయం గురించి జీవితాలను పాడు చేసేసుకుంటున్నటువంటి యవ్వనస్తులు జీవితాలను పాడు చేసుకుని లేనిపోని మాటల వల్ల, కానటువంటి మాటల వల్ల, ఉపయోగం లేనటువంటి మాటల వల్ల వాళ్ళ యొక్క జీవితాలని పాడు చేసేసుకుంటున్నారు. దేవుని యొక్క వాక్యము ఇక్కడ ప్రియులారా చాలా జాగ్రత్తగా గమనించవలసింది ఏంటంటే, ఆ యొక్క కుటుంబంలో, ఆ యొక్క వ్యాపారంలో, ఆ యొక్క వృత్తి వ్యాపారాలలో, ఆ యొక్క సిచ్యువేషన్లో సమాధానం లేకపోతే మీ జీవితంలో ఏమి చేయలేరు. సమాధానము లేకపోతే నీ జీవితంలో నువ్వేమి చేయలేవు. కొంతమంది యవనస్తులు కొన్ని చోట్ల కూర్చుంటూ ఉంటారు పని పాట లేకుండా. ఆ యొక్క క్రికెట్ మ్యాచ్, ఆ రాత్రి జరిగినటువంటి క్రికెట్ మ్యాచ్, ఆ యొక్క రోజు జరిగినటువంటి క్రికెట్ మ్యాచ్ గురించి గొడవలు పడతా ఉంటారు. లేకపోతే కొంతమంది యవనస్తులు ఏం చేస్తూ ఉంటారంటే, ఆ సినిమా యాక్టర్ బాగా యాక్ట్ చేస్తాడు, ఈ సినిమా యాక్టర్ బాగా ఫైట్ చేస్తాడు, ఈ సినిమా యాక్టర్ బాగా డాన్స్ చేస్తాడు, ఆ హీరోయిన్ చక్కగా చేస్తుంది, ఈమె సరిగ్గా చేయదు. దీని గురించి వాదోపవాదాలు, దీని గురించి ఫైటింగ్స్, దీని గురించి ఉపయోగం లేనటువంటి మాటలు, కక్షలు పెచ్చరిల్లిపోయి, కోపతాపాలు పెచ్చరిల్లిపోయి, రకరకాలైనటువంటి గొడవలకి ఏమీ ఉపయోగం లేనటువంటి మాటల వల్ల, ఏమీ ఉపయోగం లేనటువంటి క్రియల వల్ల ఎవరో తమ యొక్క జీవన వ్యాపారానికి నటిస్తున్నారు, వాళ్ళ సినిమాలలో నటిస్తున్నారు, వాళ్ళ యొక్క జీవితానికి వాళ్ళు నటిస్తున్నారు.
సమస్తం అనేక సార్లు కల్పనతో కూడినటువంటి ఆ యొక్క సినిమాగ్రఫీని వాళ్ళ గురించి వీళ్ళు తిట్టుకోవా, వాళ్ళ గురించి వీళ్ళు కక్షలు పెంచుకుని అనేక మంది యవనస్తులు తమ జీవితాలని చెడిపేసుకుంటున్నారు. సమాధానం లేదు, సమాధానం లేదు. ఒకవేళ ఎవరైనా ఒక మాట విసిరినా కూడా దానిని సీరియస్గా పట్టించుకుని నన్ను ఇంత మాట అనేస్తాడా, నన్ను ఇంత మాట అనేస్తుందా, జీవితాలని ఒక చెడు విషయం గురించి జీవితాలను పాడు చేసేసుకుంటున్నటువంటి యవ్వనస్తులు జీవితాలను పాడు చేసుకుని లేనిపోని మాటల వల్ల, కానటువంటి మాటల వల్ల, ఉపయోగం లేనటువంటి మాటల వల్ల వాళ్ళ యొక్క జీవితాలని పాడు చేసేసుకుంటున్నారు. దేవుని యొక్క వాక్యము ఇక్కడ ప్రియులారా చాలా జాగ్రత్తగా గమనించవలసింది ఏంటంటే, ఆ యొక్క కుటుంబంలో, ఆ యొక్క వ్యాపారంలో, ఆ యొక్క వృత్తి వ్యాపారాల్లో, ఆ యొక్క సిచ్యువేషన్లో సమాధానం లేకపోతే మీ జీవితంలో ఏమి చేయలేరు. సమాధానము లేకపోతే నీ జీవితంలో నువ్వేమి చేయలేవు. సమాధానం లేకపోతే నీ జీవితంలో ఏది సాధించలేవు. నీకు తెలుసా? అల్లరి చిల్లరగా చిరాకు చిరాకులతో నీ మనసంతా పెట్టుకుంటే నీ జీవితంలో నువ్వేదన్నా సాధిస్తాను అని అనుకుంటాం అసంభవం. నీ యొక్క ఆశీర్వాదము, నీ యొక్క అభివృద్ధిని కోరినటువంటి దేవుడు, వాక్యమైనటువంటి దేవుడు ఈ ఒక్క వాక్యము ద్వారా తన ప్రజలు, తన ప్రియమైనటువంటి బిడ్డలు సంతోషంగా ఉండాలని రాయించినటువంటి మాటలు, ఆత్మాభివశం వలన రాయించబడినటువంటి మాటలు ఇవి. ప్రియులారా, దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుంది? మత్తయి సువార్త 5వ అధ్యాయములో దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుందంటే, సమాధాన పరచువారు ధన్యులు, వారు దేవుని యొక్క కుమారులు అనబడుదురట. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది, సమాధాన పరచువారి యొక్క సంతతి నిలవబడతదట. దేవుని స్తోత్రం కలుగును గాక. సమాధాన పరిచేటువంటి వారి యొక్క సంతానము దీవించబడతదట, అది నిలవబడతదట. నువ్వు సమాధాన పరిచేటువంటి వాడుగా ఉంటే, సపోజ్ ఒక ఇద్దరు గొడవ పడుతున్నారు, ఒక ఇబ్బంది పడుతున్నారు, నువ్వు సమాధాన పరిచేటువంటి వాడుగా నువ్వు ఉంటే దేవుని కుమారుడిగా మార్చబడతావు, దేవుని కుమారుడిగా నువ్వు పిలువబడతావు. అంతేగాని వాళ్ళ మధ్యన ఒక మరి నువ్వు ఏదో చేసేసి ఏదో గొడవ పెట్టేసి నువ్వు సంతోషిస్తే దురాత్మకు చెందినటువంటి మనిషిగా నువ్వు మార్చబడతావు. మర్చిపోకు. ప్రియమైనటువంటి సహోదరుడా, ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే, ఆయన యొక్క సమాధానము మనం చూసినట్లయితే 7వ వచనము, అప్పుడు ఏం జరుగుతుందంటే, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును.
చాలా జాగ్రత్తగా గమనించవలసిన విషయం ఏంటంటే, సమస్త జ్ఞానమునకు మించినటువంటి సమాధానం అని వ్రాయబడింది. చాలామంది అనుకుంటా ఉంటారు, మేము చాలా జ్ఞానవంతులము, చాలా గొప్ప వాళ్ళము. దేవుడు నీకు ఇచ్చినటువంటి జ్ఞానంతో అసమాధానం చేసేటువంటి పనిలో నువ్వు ఏర్పాటు చేయబడ్డావా? దేవుడు నీకు ఇచ్చినటువంటి జ్ఞానంతో నలుగురిని పడగొట్టడానికి నువ్వు ఏర్పాటు చేయబడ్డావా? కాదు. దేవుని యొక్క వాక్యం ఇక్కడ చెప్తుంది ఏంటంటే, సమస్త జ్ఞానమునకు మించినటువంటి సమాధానం అట. జ్ఞానానికి మించినటువంటిదట ఈ సమాధానం. నీకున్నటువంటి ఏది కూడా దానితో సరితోచలేము, సరిపోల్చలేము ఈ యొక్క సమాధానంతో. ఈ సమాధానం ఉంటే నీ జీవితంలో ఏదన్నా నువ్వు చేయగలుగుతావు. ఈ సమాధానం లేనటువంటిది అయితే నీ జీవితంలో ఒక శూన్యమే. ఈ సమాధానము దేవుని యొక్క మహాకృపను బట్టి వచ్చేటువంటిది. సమస్త జ్ఞానమునకు మించినటువంటి సమాధానం నీకు కలగాలనంటే నువ్వు దేనిని గురించి కూడా చింతింపకు. ఏ సిచ్యువేషన్ గురించి అయినటువంటి సిచ్యువేషన్ అయినప్పటికీ కూడా నువ్వు చింతించుకో, విచారించుకో. ప్రతి ప్రార్థనా విజ్ఞాపనల చేత నీ సమస్త బరువును, నీ సమస్త భారమును, నీకున్నటువంటి ఇబ్బందులను యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సామీప్యంలో, ఆయన యొక్క సన్నిధిలో వాటిని ఉంచు. యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడో లేరు, ఆయన సమీపంగా ఉన్నారు. నీ మొర వినేటువంటి దేవుడు, నీకు సహాయం చేసేటువంటి దేవుడు. నువ్వు సమాధానం కలిగి ఉంటే నీ జీవితంలో నువ్వెప్పుడైతే తర్కించటం మానేసావో, నువ్వెప్పుడైతే చెడు వ్యక్తులతో వాదించడం మానేసావో, నువ్వెప్పుడైతే చెడు వ్యక్తులతో నిన్ను నువ్వు పోల్చుకుంటాం మానేసావో, నువ్వెప్పుడైతే చెడు వ్యక్తుల యొక్క ఆలోచనలు నువ్వు వాళ్ళ ఆలోచనల వైపు వెళ్ళకుండా దేవుని యొక్క ఆలోచనలతో నువ్వు వెళ్తే ఒక అద్భుతం నీ జీవితంలో చూస్తావు. నువ్వు అద్భుతంగా మలచబడతావు. నువ్వు ఎంత చిన్నవాడు అయినా, నువ్వు ఎంత చిన్నదానివైనా, నువ్వు ఎంత పేరు ప్రఖ్యాతులు లేనటువంటి వాళ్ళవైనా, నువ్వు పేదవైనా, నువ్వు ధనికుడు అయినా, సమాధానం లేనటువంటి వాడువైనా, ఈ యొక్క వాక్యాన్ని నువ్వు ధ్యానం చేస్తూ దుర్జనుని తోలివేసిన ఎడల సింహాసనము స్థిరపరచబడిన వాక్యం సెలవిస్తుంది. దుర్జనునితో సహవాసం చేయొద్దని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దావీదు అంటాడు, రాజు అయినటువంటి దావీదు అంటాడు, అక్రమము చేయవారులారా, అతిక్రమములు చేయవారులారా, నా యొద్ద నుండి మీరు తొలగిపోవుడు అని అంటాడు దావీదు. దావీదు యొక్క సింహాసనము స్థిరపరచబడింది, ఎన్నటన్నటికీ కూడా స్థిరపరచబడింది. సమాధానము వెతికి వెంటాడమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది.
సమాధానాన్ని వెతికి వెంటాడు. సమాధానం ఎక్కడుందో అక్కడికి వెళ్ళు. సమాధానము పరిచేటువంటి వారు సంతతితో నువ్వు సహవాసం చెయ్యి. త్రాగుమోతులతోనూ చెడు వ్యక్తులతోనూ నీ యొక్క జీవితాన్ని పెనవేసుకుని వాళ్ళతో నువ్వు గడిపి అసమాధానంగా నీ జీవితాన్ని మలుచుకుని దుఃఖ సాగరంలో మునిగిపోకు. నీ యొక్క సంతతి నిలవబడాలనంటే నువ్వు సమాధానం కలిగి ఉండు. నీ యొక్క సంతతి ఆశ్రయించబడాలంటే నువ్వు ఒక్కడవే కాదు, నీ బిడ్డలు దీవించబడాలంటే నువ్వు సమాధానం కలిగి ఉండు. సమాధానంతో నువ్వు సమాధానాన్ని వెతికి వెంట. దేవుడు ఈ యొక్క వాక్యమును దీవించునుగాక. దేవుని యొక్క సమాధానము మీకు కలుగునుగాక. God bless you.